Hello everyone, welcome to my channel Life of DiV. Last వీడియోలో చెప్పా కదా మేమైతే హైదరాబాద్ పోతున్నాం అని చెప్పేసి. సో హైదరాబాద్ అయితే వచ్చేసామన్నమాట. సో ఈరోజు మా మామయ్య బర్త్డే, అందుకే అక్కడే సెలబ్రేట్ చేసుకుందామని సింపుల్గానే వచ్చేసాం. మా మామయ్యది సిక్స్టీయత్ బర్త్డే అనమాట. ఆల్మోస్ట్ షష్టి పూర్తి అంటారు కదా అట్లనే, కాకపోతే సింపుల్గా ఫ్యామిలీతో అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నాం. మేము హైదరాబాద్ రీచ్ అయ్యి ఫ్రెష్ అయిపోయేసరికి మార్నింగ్ ఎయిట్ అలా అయిపోయిందనమాట. సో ముందైతే కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత కొంచెం రెస్ట్ తీసుకొని ఈవినింగ్ ఎక్కడికైనా బయటికి వెళ్దాం అన్నదైతే మా ప్లాన్. ఇలా సింపుల్గా ఫ్యామిలీ అందరం కలిసి సెలబ్రేట్ అయితే చేసుకుంటున్నాం. అలా అందరు ఉన్నప్పుడు నాకు భలే సరదాగా అనిపిస్తుంది.
ఏమన్నా చెప్దాం అనుకుంటున్నారా బావా బర్త్డే స్పెషల్గా?
ఇంకా ఇలానే సంతోషంగా హ్యాపీగా అందరు కలిసి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
యా, మీరు
మామయ్య ఏం చెప్పరు కానీ నేను చెప్తాను.
ఆ.
మామయ్య అరవై ఏళ్ళ సందర్భంగా, షష్టి పూర్తి సందర్భంగా ఆయన ప్రశాంతంగా ఉండి నన్ను ప్రశాంతంగా ఉంచమని కోరుకుంటున్నా. ఇంతే నా విన్నపం.
బావా
ఇది డిలీట్ చేయండి,
ఇదే అట్లాగే అనుష విన్నపం అంటే ఇదిగో అమ్మ చేతి నుండి పోసు.
బావా నువ్వు
డిలీట్ చేయండి దాన్ని.
అరే టిష్యూ అక్కడ కిటికీలో పైన ఉంది.
బావా నువ్వు బావా
ఏం చెప్పాలి?
అమ్మో ఇదే అరే అనుష
బర్త్డే స్పెషల్గా ఏం చెప్దాం అనుకుంటున్నారు?
స్పెషల్ ఏం లేదు,
మామకి కేక్ పోస్తుంది కోడలు.
ఇలానే ఇంకా పుట్టినరోజు జరుపుకోవాలని మా నాన్నకి, మా అమ్మకి, అది అంతే.
అంతే
అంతే, ఇంకా
చాలా బ్రేక్స్ వచ్చాయి బావా.
ఇదిగో
బ్రేక్స్ వస్తాయి అంతే.
Happy birthday daddy.
Actually ఇంకా చాలా మాటలు ఉన్నాయన్నమాట, కాకపోతే నాకు అంత ఐడియా రాలే. సో టీవీ రన్ అవుతూ ఉంది, మళ్ళీ ఎక్కువ ఏమన్నా సౌండ్ వస్తే ఎక్కడ కాపీరైట్ పడుతుందా అని నాకు భయం వేసి మాటలన్నీ మ్యూట్ చేసేసి ఇంకా మళ్ళీ నార్మల్గా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నా, కొంచెం మాటలు పెట్టేసి. అండ్ ఈసారి కూడా ఎక్కువ డేస్ ఏం లేదనమాట, సాటర్డే అండ్ సండే. సాటర్డే మా మామయ్య బర్త్డే అండ్ సండేనే మళ్ళీ రిటర్న్ అయిపోవాలి బెంగళూరుకి. సో ఉండే ఆ టూ డేసే ఇట్లా సరదాగా గడిపేసామన్నమాట. ఇంకా సాటర్డే కాబట్టి స్పెషల్స్ ఏం లేవు, ఈవినింగ్ బయటకు వెళ్దాం అనుకుంటున్నాం అంతే.
అంటే డ్రెస్ చూపించుకోవడానికి అంతే.
అదే బాగుంది డ్రెస్ బాగుంది.
ఈ డ్రెస్ హిస్టరీ డ్రెస్ ఏమో గుంటూరులో త్రీ స్టేట్స్లో తీసుకుంటాను. డ్రెస్ ఏమో గుంటూరులో, లెగిన్ ఏమో హైదరాబాద్లో, చున్నీ ఏమో బెంగళూరులో,
కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రానా?
కర్ణాటక, తెలంగాణ, ఆంధ్ర.
జర్నీ చేసి టైర్డ్ అయిపోయాం కాబట్టి మార్నింగ్ కేక్ కటింగ్ అంతా అయిపోయాక కొంచెంసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ తినేసి హాయిగా పడుకున్నాం అనమాట. ఈవినింగ్ బయటకు వెళ్దామని అయితే ఫ్రెష్ అప్ అయిపోయాము. ఇంతకుముందు కేబుల్ బ్రిడ్జ్ చూసా కానీ ఆ రోడ్లో అదంతా ఆగి చూసాం కానీ బోటింగ్కి అయితే నేను ఎప్పుడు వెళ్ళలే. సో బోటింగ్ ఉంటుంది కదా ట్రై చేద్దాం అన్నట్లుగా అయితే కేబుల్ బ్రిడ్జ్కి అయితే వెళ్ళాం. కానీ అక్కడ అదే రోజు క్లోజ్ అన్నారు. ఏదో వాటర్ స్మెల్ రావడం వలన వాటర్ క్లీన్ చేస్తూ ఉన్నారు అండ్ క్లోజ్ చేసేసామని చెప్పి అయితే అన్నారనమాట. సో నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి అని ఆలోచిస్తూనే కూర్చున్నాము. ఎందుకంటే వేరే ప్లాన్ లేదు. సో ఫస్ట్ దుర్గం చెరువు వెళ్ళేసి బోటింగ్ అంతా అయిపోయిన తర్వాత ఒక మూవీకి అయితే ప్లాన్ చేసుకున్నాం. ఆ మూవీ ఏమో టెన్ ఓ క్లాక్కి. సో అప్పటి వరకు ఏం చేయాలి అనేది అర్థం కావట్లేదు. సో ఇంకా ఆలోచించి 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 గండిపేట వెళ్దామని అయితే ఫిక్స్ అయిపోయామన్నమాట. సో ఒక కార్ రెడీగా ఉంది కానీ ఇంకొక క్యాబ్ బుక్ చేసుకుంటున్నాం. ఆ క్యాబ్ కూడా వచ్చిన తర్వాత ఇంక గండిపేట అయితే వెళ్ళబోతున్నాం అనమాట. నేను ఎప్పుడూ నా లైఫ్లో గండిపేట చూడలే. హైదరాబాద్లో almost one and half year అట్లా ఉండేదాన్ని కానీ బట్ గండిపేట అయితే నేను ఎప్పుడూ వెళ్ళలే అనమాట. నేను హైదరాబాద్లో ఉంది తక్కువ పీరియడ్ అయినా కూడా మంచిగా ఎంజాయ్ చేసా. కొన్ని కొన్ని మంచి ప్లేసెస్కే వెళ్ళా అనమాట. అందులో ఒక మాల్ ఇనార్బిట్ మాల్. అప్పట్లో కొంచెం షాపింగ్కి మైండ్ స్పేస్ దాకా వెళ్ళి షాపింగ్ చేసుకుందాం అన్నట్లుగా చెప్పుకునే వాళ్ళు, బాగుండేది. సో అది చూస్తే అలా గుర్తొచ్చిందనమాట. అండ్ కేబుల్ బ్రిడ్జ్ నైట్ ఇంకా అప్పటికి ఇంకా లైటింగ్ స్టార్ట్ చేయలే, ఈవినింగే అవుతూ ఉంది. సో మంచిగా టైం స్పెండ్ చేద్దాం అనుకుంటే బిస్కెట్ అయిపోయింది ప్లాన్. సర్లే కదా అని ఇంకా బయలుదేరిపోయామన్నమాట. అండ్ సీరియస్లీ గైస్, హైదరాబాద్ ఎంత చేంజ్ అయింది అంటే ఎటు చూసిన కన్స్ట్రక్షన్సే, పెద్ద పెద్ద బిల్డింగ్స్ అన్నీ ఎక్కువ గేటెడ్ కమ్యూనిటీ లాగానే అనిపించాయి. సో అవుట్స్కట్స్లో అయితే ఇంకా ఫుల్ ఉన్నాయి అసలుకైతే. అప్పుడు ఇంకా ఈవినింగ్ టైం అనమాట, కొంచెం సన్సెట్ అయ్యే టైంలో. సో నాకు సన్సెట్ అంటే చాలా ఇష్టం. అది కూడా సన్సెట్ టైంలో అట్లా ఎక్కడికైనా బయటకు అట్లా వెళ్తూ ఉంటే ఆ వ్యూస్ భలే కనిపిస్తూ ఉంటాయి కదా, నాకు అవి చాలా అంటే చాలా ఇష్టం అనమాట. ఫినాన్షియల్ డిస్ట్రిక్ట్ దాటేసరికి ఏంటి ఏదో వేరే ఊరేమన్నా వెళ్తున్నామా అన్న ఫీల్ అయితే వచ్చిందనమాట. చాలా జర్నీ అనిపించింది, చాలా లాంగ్ ఉండే అసలుకి. బట్ ట్రాఫిక్ చాలా తక్కువ ఉండడం వల్ల నాకు చాలా నచ్చింది యాక్చువల్గా నిజం చెప్పాలి అంటే. బాగుందన్నమాట జర్నీ అయితే. ఇంకా గండికోట రీచ్ అయిపోయేసరికి ఆల్మోస్ట్ సిక్స్ అట్లా అవుతుంది. అప్పుడే వర్షం పడేలాగా అనిపించింది. చిన్న చిన్న చినుకులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. బై లక్ ఏంటి అంటే చిన్న చిన్న చిటుకులతోనే ఆగిపోయిందనమాట. మేము కారు దిగి లోపలికి వెళ్ళేసరికి అసలు వర్షం ఏం లేదు. హమ్మయ్యా అనుకున్నాం, లేకపోతే ఈ ప్లాన్ కూడా బిస్కెట్ అయిపోయేదే. నాకు ఆ రోజు కొంచెం టెన్షన్ టెన్షన్ ఉండింది, అంటే దుర్గం చెరువు ప్లాన్ క్యాన్సిల్ అయింది. సో ఒకటి మిస్ అయితే ఇంకొక మంచి జరుగుతుంది అని నాకు ఫస్ట్ నుండి ఉంటుంది అనమాట. సో ఈసారి కూడా అట్లనే దుర్గం చెరువు మిస్ అయింది కాబట్టి ఇంత దూరం వచ్చాం, గండికోట చూస్తున్నాం అన్న ఫీల్లో ఉన్నాం.
సడన్గా వర్షం స్టార్ట్ అయ్యేసరికి కొంచెం భయం వేసింది, బట్ అది లక్కీగా ఆగిపోయిందనమాట. మేము అక్కడికి రీచ్ అయ్యేసరికి సిక్స్ దాటింది అండ్ సెవెన్ థర్టీకి క్లోజ్ అంట. సో మాకున్న టైం వన్ అండ్ హాఫ్ అవరే. So one and half hour మంచిగా స్పెండ్ చేద్దాం అనుకుంటూ వెళ్ళిపోతున్నాం అనమాట. అండ్ చాలా బాగుంది గైస్, నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే. గండిపేట అంటే ఏదో ఒక చెరువు, జస్ట్ ఒక వ్యూ ఉంటుంది అంతే అనుకున్నాం, కానీ ఇంత పెద్ద పార్క్ ఉంటుందని అస్సలు అనుకోలే అనమాట. చాలా అంటే చాలా బాగుంది. అండ్ పిల్లలు కూడా ఎంత మంచి టైం స్పెండ్ చేస్తున్నారంటే ఫుల్ ఆడుకుంటున్నారు. సన్సెట్ టైం కదా, సో చాలా అంటే చాలా బాగుందన్నమాట వ్యూ మాత్రం. అక్కడ హాయిగా కూర్చోవచ్చు.
దివ్య దివ్య అరే మళ్ళా గట్టు సగం ఆలకెందుకు తీసినావురా?
చూస్తున్నా.
ఎందుకు తెగ సెల్ఫీ కెమెరా ఆన్ చేసుకున్నావు? వెనకాల ఆడుండి దొంగతనా అని.
నువ్వు తీయవు అది కాదు.
నిజం చెప్పు, నిజంగా అదే కదా.
అది కెమెరా ఆన్ చేస్తే పరిగెత్తుతాడు.
అక్కడ మంచిగా కూర్చొని వ్యూని ఎంజాయ్ చేస్తుంటే మా బుడ్డోడు వచ్చి పుష్ హర్ పుష్ హర్ అనుకుంటా చందుని రెచ్చగొడుతున్నాడు అనమాట, నన్ను తోసే తోసే అని చెప్పేసి. అదేమో కొంచెం కిందకు ఉంది, అంటే ఎట్లా చెప్పాలి, అది చాలా హైట్ మీద కూర్చున్నా అనమాట. ఇంక తోస్తే నన్ను కింద లోయలో పడిపోతా అన్నట్లుగా ఉందన్నమాట. సో నాకేమో భయం వేస్తుంది, అందుకే కెమెరా ఆన్ చేయంగానే మా బుడ్డోడేమో పరిగెత్తిపోతున్నాడు, పారిపోతున్నాడు. అట్లా సరదా సరదా ఉండగానే నైట్ అయిపోయింది అనమాట. ఇంకా
పుష్ అవి పడిపోతాం.
అలా మంచి క్వాలిటీ టైం అయితే స్పెండ్ చేసామన్నమాట. ఇంక నైట్ అయిపోయిన తర్వాత చిన్న చిన్న పురుగు వచ్చేస్తుంది, ముక్కులోకి పోతాయి కదా అవి, చిన్న చిన్న దోమలు ఉంటాయి కదా, అవి ఎక్కువ వస్తున్నాయి అనమాట. ఇంక ఇంకా సర్లే అని చెప్పేసి మేము అట్లా లేచి బయలుదేరుతున్నాం. అంతలోకే విజిల్స్ స్టార్ట్ అనమాట, ఇంకా క్లోజింగ్ అని చెప్పేసి. సో ఇంకా మేమైతే అయిపోయిన తర్వాత మళ్ళీ మూవీకి అయితే వెళ్తున్నాము. హిట్ త్రీ మూవీకి. బాబోయ్ ఏంటి ఆ వైలెన్స్, నాని యాక్టింగ్ అయితే వేరే లెవెల్. కానీ నాకు అంత వైలెన్స్ మూవీస్ నేను చూడలేను అనమాట. ఆల్మోస్ట్ హాఫ్ మూవీ అయితే హాఫ్ ఐస్తో చూస్తున్నా, అంటే కళ్ళు మూసుకొని తెరవడం, కళ్ళు మూసుకొని తెరవడం, చేయి అడ్డు పెట్టుకొని చూడడం, ఇట్లనే అయిపోతుంది.
అడు కమాన్ కమాన్, ఎక్కడ పెట్టి ఆడబడుతున్నావురా?
ఎందుకంటే నేను అంత ఫుల్ వైలెన్స్ అస్సలు చూడలేను, నా వల్ల కాదు కూడా. ఇంకా నైట్ మూవీ కాబట్టి ఆల్మోస్ట్ అయిపోయేసరికి వన్ థర్టీ టూ అయినట్లుంది.
మామూలు ఆనందం కాదు.
ఇంకా అందుకే ఏం రికార్డ్ చేయలే. ఇది డే టూ అనమాట, సండే.
కాయిన్ పడాల.
అండ్ అందరం కలిసి క్యారమ్ బోర్డ్ ఆడుకుంటున్నాం.
ఓ షిట్.
మా బుడ్డోడు అసలు మాకు కాయిన్ పడితే అస్సలు ఒప్పుకోడు అనమాట, ఏడుస్తాడు, అసలు ఒప్పుకోడు కూడా, వాడికే పడాలి కాయిన్స్ అన్నీ. అందుకే సరదాగా ఉంటే రికార్డ్ చేసా.
అయ్యయ్యో దొర్లు దొర్లు. కళ్ళు మూసి తెరిచేలోపు వీకెండ్ అయితే అయిపోయిందనమాట. ఇంకా మేము సండేనే రిటర్న్ కాబట్టి అది కూడా ఎర్లీగానే ఉంది. బస్ కూడా నైన్ ఓ క్లాక్కే అనమాట. ఎందుకంటే మళ్ళీ మార్నింగ్ వెళ్ళిపోయి ఆఫీస్కి వెళ్ళాలి కదా, లేట్ అయిపోతుంది అని చెప్పేసి. సో చూస్తుండగానే ఈ వీకెండ్ ఇట్లా అయిపోయిందనమాట మంచిగా. ఇలాంటప్పుడే కొంచెం సాడ్గా అనిపిస్తుంది. మండే ఆఫీస్కి వెళ్ళాలి అంటే ఇంకా దిగులు వస్తుంది అనమాట. బట్ ఇంకేం చేయలేము. హైదరాబాద్కి బాయ్ బాయ్ చెప్పేసి బెంగళూరుకి హాయ్ హాయ్ చెప్పే టైం అయితే వచ్చేసింది. సో ఇంతే ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ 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 లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.